ప్రస్తుతం వందే భారత్ రైళ్లకు ఎంత డిమాండ్ ఉందో అందరికీ తెలిసిందే. అన్ని రాష్ట్రాలు తమ తమ ప్రాంతం నుంచి వందే భారత్ పరుగులు పెట్టాలని డిమాండ్ చేస్తున్నాయి. ఈ క్రమంలో ప్రధాని మోదీ సికింద్రాబాద్ టు తిరుపతి, సికింద్రాబాద్ విశాఖపట్నం మార్గాల్లో వందే భారత్ రైళ్లను ప్రారంభించారు. అలాగే ఎన్నో ఏళ్లుగా నలుగుతున్న సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులకు పచ్చజెండా ఊపారు. హైదరాబాద్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ల రద్దీను తగ్గించేందుకు చెర్లపల్లిలో కొత్త టెర్మినల్ను మోదీ ప్రభుత్వం నిర్మించింది. ప్రధాని మోదీ చేతుల మీదుగా వర్చువల్గా ఇది ప్రారంభమైంది.
తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మూడు రైల్వే స్టేషన్లు ఉన్నాయి. బేగంపేట్, వరంగల్, కరీంనగర్. దానిలో కరీంనగర్ రైల్వే స్టేషన్ ఉండడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాం. కరీంనగర్ రైల్వే స్టేషన్ ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయలతోని ఈ రైల్వే స్టేషన్లను అన్ని రకాలుగా అభివృద్ధి చేయడం జరుగుతున్నది. కేవలం ఇరవై ఒక్క నెలల్లో ఇలా దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ పనులన్నీ పూర్తయినాయి. కరీంనగర్ ప్రజలంతా కూడా నరేంద్ర మోడీ గారికి రుణపడి ఉంటారు.
ప్రధాని మోదీ తెలంగాణలో ఎన్నో కీలక ప్రాజెక్టులను ప్రారంభించారు. అందులో ఒకటి హైదరాబాద్ మెట్రో రైల్. రెండు వేల పదిహేడులో ప్రధాని చేతుల మీదుగా ప్రారంభమైన మెట్రో రైల్ హైదరాబాద్ ప్రజా రవాణా వ్యవస్థకు గేమ్ చేంజర్గా మారింది. మెట్రోలో నేడు నాలుగు లక్షల మందికి పైగా ప్రయాణిస్తున్నారు. మెట్రోతో నగరవాసులు, ముఖ్యంగా IT ఉద్యోగుల రవాణా ఇక్కట్లు చాలా వరకు తగ్గాయి.
ప్రపంచంలోనే అతిపెద్ద మెట్రో రైల్ ప్రాజెక్ట్. ఇంత పెద్ద ప్రాజెక్ట్ని ఎవరు కూడా ప్రపంచంలో ఎవరు పీపీపీ విధానంలో చేయడం జరగలేదు. గత ఏడు సంవత్సరాలుగా ఫుల్గా కంప్లీట్ అయిన తర్వాత మంచి రిజల్ట్స్ ఇక్కడ కనిపించాయి. ప్రజా రవాణా వ్యవస్థ బాగా అభివృద్ధి చెందింది.